ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో వృశ్చిక రాశిలో పుట్టిన వారి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదేనండి. మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ మంచి కోరే చెప్తున్నాను. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే వృశ్చిక రాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి వృశ్చిక రాశి వారికి మరో 2 రోజులు ఏం జరగబోతుంది? వారి జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకు గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అలానే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఇక ఈ పెనుమార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెనుమార్పులు ఈ రాశివారి జీవితంలో జరుగుతుందని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి? ఆ పెనుమార్పులకు ప్రధానమైన కారణం ఏంటి? అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహగోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, జ్యోతిష్ శాస్త్రంలో సూర్యభగవానుడు గ్రహాలకు రాజును పిలుస్తారు కదా. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడండి. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ వృశ్చిక రాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. శుక్రుడు యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుంది అని మీరు మొదటిగా అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా చెప్తున్నారు అని. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే, మీ భార్య మాత్రం తను యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారు అనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయానికి ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు.
అలానే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్యలు వారి యొక్క నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సమస్యలు ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే ఎవరైనా డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో శుభవార్తలు కూడా వినడం అనేది జరగబోతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా మీకు చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం మీకు సంపాదించుకోవడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్య సమస్యల నుంచి మీరు కోరుకుంటారు. ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు కూడా లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌభాగ్యం ఉంటుంది. అలానే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. శత్రువుల మీద విజయాన్ని మీరే సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మీకు మిత్రులుగా మారుతారు అనే విషయంలో మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులుగా కొనుగోలు చేస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్లు కొనేటువంటి యోగం కూడా ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అనవసరపు ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగాల కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు కూడా సహకారాలు మీకు బాగా లభిస్తాయి. తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు.
ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు కూడా పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారండి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు కూడా పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవడం అనేది ఆర్థిక పరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదలను కూడా చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది కూడా లభిస్తుంది. కుటుంబ జీవితంలోని సంతోషకరమైన సమయాన్ని మీరు గడుపుతారు. పిల్లల విషయాలలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా వృశ్చిక రాశి వారి చూసుకుంటే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కూడా సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించేటువంటి పెను మార్పులు మీరు చూస్తారనమాట. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాలు అయితే పొందుతారండి. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దైవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే వృశ్చిక రాశి వాళ్ళు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు కూడా చేయాలి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకి శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ సోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి నిత్యం కూడా దీపారాధన చేసుకోవాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే వృశ్చిక రాశి వారి జీవితం చూసుకున్నట్లయితే ఈ 2025 సంవత్సరం మే నెల 29, 30, 31 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుందండి. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ రాశి వారి ఉద్యోగ జీవితం ఏ విధంగా సాగుతుంది? ముఖ్యంగా ఈ మే నెల 29, 30, 31 తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అవగాహన కూడా వస్తుంది. ఇక వివరాలలోకి వెళ్తే ఈ వృచ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకున్నట్లయితే మీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇతరుల యొక్క ఎదుగుదలలో చూసి ఈ రాశి వారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారు. ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతగాని పని అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఎప్పుడు ఇతరుల వ్యక్తుల యొక్క మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడు చెడు మాత్రం కోరుకునే వ్యక్తులైతే అస్సలు కాదు. అయితే ఈ రాశివారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ రాశివారు చాలామంది మిత్రులు కూడా శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే వృచ్చిక రాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి బంధాలు కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడతారు కూడా. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చూసి ఓర్వలేకపోతున్నారు, కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తున్నారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగా అనేక రకాల కుట్రల పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరుల మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలను వారికి తిప్పికొట్టగలిగే సామర్థ్యత ఈ రాశి వ్యక్తులకు అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ రాశి వారికి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారండి. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరి గతంలో మోసపోయి ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. ఈ 2025 సంవత్సరం మే 29, 30, 31 తేదీలలో మీ యొక్క ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అండి. మీరు నమ్ముతారా? ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైన శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారండి.
ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు కదా. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుందండి. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటూ కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలను, సమస్యలను, ఇబ్బందులను అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యలకు పరిష్కారం మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీ ధైర్య సాహసనంతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య అనేది వెంటాడుతూ వస్తుంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారికి ఈ నెల మే 29, 30, 31 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడే ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినవి సమస్యలు అనేవి ఉంటాయి. ఈ విధంగా ఈ రాశివారి జీవితంలో కూడా జరుగుతూ వచ్చాయండి. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నట్టు నెగటివ్ ఎనర్జీ అండి. ఈ నెల మే 29, 30, 31 తేదీలలో అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు. అలా ఎంతోమంది వ్యక్తులు మీకు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారండి. ఎందుకంటే పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయండి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఒక్క సందర్భంలో చెప్పాలి అంటే జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైన నిరాశ అనేది మీకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ అండి. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అయితే అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మే 29, 30, 31 తేదీలలో అది బయటికి వెళ్ళిపోతుందండి. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి ఏమైనా వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచకండి. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి యొక్క చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీ లోపలికి లాగే శక్తి ఉంటుందండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఆదివారం రోజున లేదా పౌర్ణమి రోజైనా సరే కలబంద మొక్కను తీసుకుని వచ్చి దానికి పసుపు, కుంకుమ, గంధం, కుంకుమలతో బొట్టు పెట్టుకోండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. పౌర్ణమి రోజు కట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా కట్టుకోవడం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రానే రాదండి. అలానే మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా ఆకర్షించే విధంగా మీ ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీ లక్ష్మీదేవి యొక్క మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పులు బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా మే 29, 30, 31 తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే, ఏ దిక్కు నుంచి అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుందండి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి నిత్యం కూడా శివ ఆరాధన చేసుకోండి చక్కగా. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందుతారండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.